హాయ్ అందరికీ. నేనైతే ఒక వీడియోలో కోడిగుడ్డు తొక్కు చేసుకుంటున్నాను చెప్పాను కదా. సింపుల్గా ఈజీగా అయిపోయేది అయితే ఇప్పుడు మీకు చెప్తున్నా. పిల్లలు వస్తురు, పట్టించుకోకండి. ఒకటి, రెండు, మూడు. నూనె మాత్రం ఎక్కువ ఉండాలి ఇలా. మన ఇష్టం, ఆవాలు జీలకర్ర కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మా ఇంట్లో కరివేపాకు లేదు కాబట్టి మేము కరివేపాకు వేసుకుంటే లైట్గా జీలకర్ర. ఓకే, కోడిగుడ్లు మా ఇంట్లో ఎప్పుడు ట్రేలు ట్రేలు ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక్కో కోడిగుడ్డు 7.5 అట, అంటే 7.5. 45 రూపీస్ పెడితే ఆరు గుడ్లు వచ్చినాయి. అదే 45 రూపీస్ ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా చెప్తే డజన్ వచ్చేది. అర డజన్కి 50 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. చూసారా, ఇవి 45 రూపీస్ గుడ్లు ఇప్పుడు. సరే, నూనె వేడెక్కింది కదా, నేను స్టైల్లోనైతే ఇట్లా చేసుకుంటా ఎల్లిపాయ తొక్కు. ఎప్పుడు అన్నం తినబుద్ధి కాకపోయినా మా ఇంట్లో మేమైతే ఎక్కువ ఇష్టపడేది అయితే ఇదే. దీన్ని అయితే ఇందులో వేసి గోలించుకోవాలి. ఫస్ట్ గుడ్లు పోస్తారు కొంతమంది, దానికన్నా బదులు ఇది వేసుకుంది బెస్ట్. ఎందుకంటే ఈ నూనెలో మంచిగా గోలితే కారం ఎక్కువ ఉండదు, ఏమైనా కారం ఎక్కువ అయినా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా వాసన. దీన్ని కొద్దిసేపు ఇట్లా ఉంచుకోవాలి. ఇదంతా ఇరగొట్టుకోవాలి. ఎందుకంటే మనం కోడిగుడ్లు వేసినాక వేస్తారు కొంతమంది, అది ఏమవుతుందంటే కోడిగుడ్లకి ముద్ద ముద్ద అంటుకుపోతుంది, అసలు గుడ్లు ఫ్రై అవుతలేవు. ఇప్పుడు ఎగ్స్ కొట్టిపోయాలి. మన ఇష్టం, ఎన్నైనా పోసుకోవచ్చు. నేను ఒక ఫోర్ అయితే పోస్తున్నా. ఒక ఫోర్ అయితే పోసిన. ఇప్పుడు ఇట్లా నిదానంగా కలుపుకోవాలి. ఇక సిక్స్ తెచ్చినాను కదా, రెండు ఉన్నాయి. ఇవైతే ఇప్పుడైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా తంటలకు తెచ్చి ఈ గుడ్లు చుట్టూ తేవాలి. ఓకే, ఇది కొద్దిసేపు ఈ మధ్యలో నీళ్ళలు ఉంటాయి కదా, ఇట్లనే ఉండిపోతాయి. కంపల్సరీ ఇట్లా ఇరగొట్టుకోవాలి.
ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. ఎందుకంటే గుడ్లు ఆడాడ తట్టలు తట్టలు ఉండిపోతాయి. నేను ఫస్ట్ అట్లనే చేద్దు. ఫస్ట్ గుడ్లు కొట్టి గోలిచ్చినాక అట్లా చేద్దు. అట్లయితే ఏమవుతుందంటే గుడ్లు వేరే ఉంటున్నాయి, ఈ తొక్కు వేరే అయిపోతుంది ఎల్లిగడ్డ కారం. అందుకోసమనే ఇప్పుడు ఇట్లా చేద్దామనే ఇది ట్రై చేసిన. ఎప్పుడు ఇట్లా చేయ నేనైతే, కానీ ఈసారి అయితే ట్రై చేసిన. ఎట్లుంటుంది అనేది అయితే ఇది అయిపోయినాక ఇక మధ్య మధ్య కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మొత్తం మన ఎగ్గు గుజ్జులా వేసుకుంటారు కదా, పొడి పొడి అట్లా కావాలి. అట్లా ఉంటే తినరాదు. మేము ఏం చేద్దాం తెలుసా, ఈ కోడిగుడ్లు ఉంటాయి చూడు, వీటిలోకి వెళ్ళి ఇట్లా అంపురు. చిన్నప్పుడు ఏం చేస్తారంటే మా అమ్మ మా నాన్న వాళ్ళు అంత కోడిగుడ్లు తెచ్చారు కదా, మా నాన్నమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉండ్రు. అప్పుడు ఏం చేస్తారు తెలుసా, ఈ కోడిగుడ్డు ఉంటుంది చూసినావా, పలగొట్టిన దాంట్లో కొన్ని నీళ్ళు పోసి ఇట్లా లోపల పోసురు. ఆ నూనెలనే గోలిచ్చారు. అప్పుడు ఏమైనా కూర వండాలంటే ఉల్లిగడ్డలు అవి ఇవి గోలిచ్చి ఆ కొట్టిన గుడ్లు ఇట్లా తుక్కు తుక్కు అంటే కొంచెం గడ్డలు గడ్డలు చేసి ఆయనతో అందులో వేస్తారు ఉల్లిగడ్డ కూర అండి. అది హైలైట్ ఉండి. ఇప్పుడు అదే కూర అస్సలు అంటదు. మా అమ్మ మస్తు అంటది ఇప్పటికి కూడా కూర ఏదో మీద మీద. కానీ ఇగో ఇట్లా ఇప్పుడు చూసిర్రు కదా, ఆయిల్ అడుక్కు అంటుకుంటలేదు చూసినా, అంటుకుంటలేదు కదా. ఇగో ఇదంతా నూనె బబుల్స్ బబుల్స్ ఇక్కడ వచ్చింది చూసిన, బబుల్స్ బబుల్స్ పైకి కనబడుతుంది, బబుల్స్ బబుల్స్ గిటు అట్లా రావాలి. అట్లా వస్తే ఇక్కడ చూపించు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అర్థం కావాలి మళ్ళీ ఎప్పుడైనా చేసుకుంటే. ఏడు బబుల్స్ బబుల్స్ వచ్చింది కదా, చూడుర్రి మంచిగా బబుల్స్ బబుల్స్ వచ్చింది కదా, అట్లా రావాలి. ఇగో ఈ చుట్టూ ఎట్లా వచ్చింది ఒకట్లా ఆయిల్ వస్తే ఇది ఫ్రై అయినట్టు మొత్తం. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మంచిగా వేడి వేడి అన్నంలో, ఇక స్టవ్ బంద్ చేస్తున్నా, వేడి వేడి అన్నంలో మంచిగా కలుపుకొని తింటే మనం ఏ కూరతో కూడా తినము, అట్లా తింటాం, అట్లా మస్తు ఉంటుంది. నేను చేసినట్టు ఏరి ఫస్ట్ ఏంటంటే గుడ్లు కొట్టిన తర్వాత ఎల్లిగడ్డ కారం వేసి అట్లా నువ్వు చేస్తారు కదా, అది ఏమవుతుంది అంటే ఆడాడ గడ్డలు గడ్డలు ఉంటుంది, ఇటు ఎల్లిపాయ కొంచెం ఉంటుంది, అది ఎక్కువ ఉడుకుతాయి. ఇట్లా అయితే రెండు కలిపి ఈక్వల్ ఉంటాయి. మన కూర కదా వేసుకుని కలుపుకున్నట్టే కలుపుకున్నాడు. మా అంటే ఇంట్లో ఎగ్స్ కనబడాయి, అందులోనే నుజ్జు నుజ్జు అవుతాయి కాబట్టి మనకి ఎగ్స్ కనబడాయి. కారం కూడా కనబడతలేదు చూడుర్రి, ఇలా కారం కూడా కనబడుతుంది ఏమన్నా ఇట్లా ఏంటన్నా తుట్టలు తుట్టలు కనిపిస్తలే కదా. ఇవి ఇట్లా తయారవుతుంది. ఏం లేదు, ఒక్క గింత వేసుకుంటే మస్తు అన్నం తినొచ్చు. ఇది ఎంతలో అయినా ఇప్పుడు ఐదారుగురు తినేయచ్చు, అంత కమ్మ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయరు నా స్టైల్లో, బాగుంటుందా లేదా అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇదే. Okay friends, bye.